అంటే మీరు ఇందాక ఒక పాయింట్ అన్నారు, Hyderabad లోనో లేకపోతే ఇంకోటో రియల్ ఎస్టేటో ఇంకో మైనింగో గీనింగో చేస్తే 5 సంవత్సరాలు ఒక మనిషి అటు నుంచి ఇటు మారిపోవచ్చు. కానీ ఒక మెడికల్ షాప్లో ఒక జాబ్ చేస్తూ అక్కడి నుంచి ప్రతి రూపాయి కూడబెడుతూ మెట్టు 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 ఎక్కటం ఉంది చూసారా, దానికి ఉండేటువంటి ఒక తృప్తి ఉండిద్ది. ఏమనిపిస్తుండిద్ది?
నా 10 కోట్లు ఆస్తున్నప్పుడు 7 కోట్లు అప్పు ఉందండి.
10 కోట్లు వస్తున్నప్పుడు 7 కోట్లు అప్పు ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఇవన్నీ మన టీవీల్లో నా ఆస్తిపాస్తులు ఎలా చెబుతారండి? చెప్పటం అనేది ఎంతవరకు కరెక్టు?
ఓకే
చెబితే గొప్పగా అంటారు, చెప్పాల్సిన అవసరం అంత లేదని నా ఉద్దేశం.
ఓకే, చెప్పకపోతే అంత లేదని ఉద్దేశం. ఎంప్లాయ్మెంట్ అయితే 3300.
కానీ చాలామందికి బయట చెబుతూనే ఉంటా అడిగితే.
ఓకే, ఎట్లా ఉందని.
ఇప్పుడు మీ రూమ్లోకి వెళ్ళి మీరు అడిగినా నేను చెబుతా, కానీ ఇది పబ్లిక్ ఇది కాబట్టి ఈ మమ్మల్ని అంటారు, కొంచెం అలా మాట్లాడుతున్నాడు ఏంటి అని.
ఓకే, పబ్లిక్గా మరి దాన్ని అదేలేండి. ఓకే, ఏంది ఎక్కువ చెప్పుకుంటున్నారు ఏందనే ఫీలింగ్ లేకుండా. ఇప్పుడు మీకు సమస్య ఎదురైందంటారు జనరల్గా 2019 నుంచి ఇప్పటి వరకు 2023 డిసెంబర్ వరకు, జనవరి వరకు దాదాపు తెలుగుదేశం పార్టీ ప్రతి వ్యాపారవేత్త మీద, ప్రతి బిజినెస్ మ్యాన్ మీద ఒక ప్రభుత్వం ఒక దాడి లేకపోతే ఒక విధానపరమైనటువంటి అంశాల మీద పోరాటాలు చేస్తూ వచ్చింది. మరి మీ మీద అటువంటి దాడి, మీ మీద అటువంటి ఒత్తిడి, మీకు అటువంటి బెదిరింపులు అటువంటి వచ్చినాయా?
బెదిరింపులు నాకు రాలేదండి.
ఓకే
ఒకే ఒకసారి మా కంపెనీ మీద పొల్యూషన్ పరంగా అడ్డంకులు ఎదురయ్యేటట్టుగా చేశారు.
ఓకే.
అది పొల్యూషనల్ నామ్స్ ప్రకారం మేము చేయాల్సిన కొన్ని నుండి దాన్ని ఖర్చు పెట్టి అవన్నీ మేము కంప్లీట్ చేసాం. ఇటు ఇన్కమ్ ట్యాక్స్ కానీ అటు సేల్ ట్యాక్స్ కానీ, ఉద్యోగస్తులు లేబర్ యాక్ట్ ప్రకారం శాలరీస్ కానీ, వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, గౌరవం కానీ, ఎథిక్స్ కానీ, ఇవన్నీ నేను తూచే తప్పకుండా ఫాలో అవుతానండి.
ఓ
అంటే మనకి వచ్చిందంటే మనకు ఉన్నదే ఉంటుంది, ఎదుటి వాళ్ళకి చేయాల్సింది ప్రభుత్వ పరంగా చేయాల్సింది చేయాల్సిందే.
ఉంటుంది చేసేయటం
బ్యాంకరు మనకు లోన్ ఇస్తున్నారంటే బ్యాంకరు మన పార్ట్నర్, ఆ పార్ట్నర్ని పార్ట్నర్గా గౌరవించుకోవటం మన విధి.
అంతే.
బ్యాంకర్ అయినా కూడా పార్ట్నర్గానే మేము ట్రీట్ చేస్తాం. మా SBI, HDFC partners వాళ్ళు మాకు నిజంగా అలాగే ఉంటాం.
ఓకే ఓకే.
ఇన్ టైంలో ఒక చెక్కు ఇది కానీ పేమెంట్ ఇచ్చి పుచ్చుకోవటం కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నందువల్ల నాకు కొంచెం గుడ్ will అండి. దేవుడి దయ వల్ల ఆ ఇబ్బందులు రాలేదు. వచ్చినా కూడా ఫోన్ చేసి నేను మాట్లాడితే మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెబితే అలా ఆగిపోవటం కూడా జరిగింది.
ఓకే, ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళ లేకపోతే ఇంకెవరైనా వాళ్ళని పంపించిన వాళ్ళ?
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మీడియా వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి
ఓకే, ఎవరో ఒకరు వచ్చి ఉంటారు కదా మీ దగ్గరికి. అంటే బిహైండ్ స్క్రీన్ ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒక ఒత్తిడి రావాలంటే బిహైండ్ స్క్రీన్ ఎవరో ఉండి ఉంటారు కదా.
ఎవరో ఎందుకు మన దాంట్లోనే నా గురించి ఒకసారి వేరే రకంగా వచ్చారు.
అవును, స్టోరీ వచ్చింది, మీరు మాట్లాడారు.
వస్తే Vamsi గారు, నేను నా గురించి మీరు ఎంక్వైరీ చేయండి, నేను ఏదైనా తప్పు చేస్తుంటే మీరు నా మీద ఏదైనా రాయండి, మీరు ఏమీ లేకుండా ఇలా ముందరికి వెళ్ళటం మంచిది కాదు సార్, Vamsi గారు నా గురించి గమనించండి చెప్పండి అని మీ ఫోన్ చేసి నేను అడిగా.
అవును, యాక్షన్ అవును చెప్పారు. మీరు అడిగారు. అవును అడిగారు.
అలా ఓపెన్నెస్ నాకుందండి.
నేను
ఆ ఓపెన్లోనే నేను బతుకుతున్నా. ఆ ఓపెన్ రాజకీయాల్లో మైనస్ అవుతున్నది, అదే ఓపెను రాజకీయాల్లో నాకు ప్లస్ కూడా అవుతున్నదని నేను అనుకుంటున్నాను.
అంటే నరేంద్ర వర్మకి అంటే మోపిదేవి వెంకటరమణ ఎంపీ రాజ్యసభ సభ్యులు పార్ట్నరా?
100% పార్ట్నర్ అండి. ఆయన కాదు, వాళ్ళ అబ్బాయి కంపెనీలో వాటాదారుడు.
ఓకే, కంపెనీలో వాటాదారుడు. మీకు అంటే అటువంటి రాజకీయపరమైనటువంటి ఒప్పందం ఉంటుంటే మీకు ఇబ్బందులు ఏమైనా ఎదురు కాలేదా, లేదా ఎదురైనవి అట్లాంటివి ఏమన్నా?
రాజకీయ పరంగా మాకెప్పుడు ఇబ్బందులు ఎదురవ్వలేదండి.
ఓకే
వ్యాపార పరంగా అసలు ఒక మాట కూడా ఇంతవరకు ఎదురవ్వాల.
ఓకే.
10 సంవత్సరాల నుంచి అన్నం సతీష్ గారు, మోపిదేవి వెంకటరమణ, మేము అందరూ పార్ట్నర్షిప్లో కంపెనీ స్టార్ట్ చేసాం.
ఓకే.
కొన్ని అనివార్య కారణాల వల్ల సతీష్ గారు వేరే కంపెనీ పెట్టుకుంటా ఆయన మా దగ్గర నుంచి బయటికి వెళ్ళి వేరే కంపెనీ పెట్టుకున్నారు. ఈయన మాత్రం మన రమణ గారు మాతోనే ఉన్నారండి.
అంటే జనరల్గా ఇప్పుడు
మా స్నేహం అయితే విలువైన స్నేహంగానే నేను అనుకుంటా.
అనుకుంటారు.
కానీ Politics లో బిజినెస్లో రెండూ కలపకూడదని నా ఉద్దేశం.
ఓకే ఓకే.
ఈ విషయం నేను తెలుగుదేశం పార్టీలో ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలకు కూడా తెలియజేశాను.
ఓకే.
తెలియజేసి ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇది ఇది అని అన్ని విషయాలు చెప్పి ఒక విశ్వాసం పార్టీలో డెవలప్ చేసుకుని ఒక నమ్మకాన్ని కలిగించుకుని నేను పార్టీలోకి వచ్చానే తప్పించి అటు దానికి దీనికి ముడి పెడతానంటే నేను పార్టీకి అభిమానిగానే ఉంటా, ఇబ్బంది ఏమి లేదు అని చెప్పా.
ఓకే. ఎక్కడ? ఓకే. ఓ
ఎందుకంటే చాలామంది చెబుతారు, ఓ నాయకులు ఎంతోమంది మన బాబు గారిని వీళ్ళని నమ్మించి మోసం చేసి వెళ్ళారు ఆయన్ని.
అవును అవును.
ఆ మినుము, ఆ జ్ఞానము, ఆ మైండు వాళ్ళకి అలా ఎందుకు ఆ దేవుడు ఇచ్చాడో నాకు అర్థమవుతుంది. కానీ డబ్బుల కోసం, అధికారం కోసం పార్టీని కన్న తల్లి లాంటివి వదిలేసి వెళ్ళటం అనేది ఆ వ్యక్తిత్వానికి మంచిది కాదండి.
ఇది చేయటం కాదని అనిపించింది, నేర్పలేదు.
మా నాన్న మా హై నేర్పలేదండి. మా
కానీ నరేంద్ర బాబు గారు భలే.